హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? ఇగమ్మా చాలా రోజులైంది వీడియోలు చేసి, ఆరోగ్యం బాగోక చేయట్లేదు. మామగారు పద్దాక బాగోట్లేదు ఏంటి అంటున్నారని మీరేమనుకోవద్దు. నాకు షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ ఉన్నాయమ్మా. అందుకని కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది పెడతా ఉండి పద్దెనిమిది సంవత్సరాలు అయింది నాకు షుగర్ వచ్చి, అందువల్ల కొంచెం ఆరోగ్యం బాగోదమ్మా. ఇదిగోండి ఇవాళ వీడియో చేస్తున్నాను చూడండి. ఇదిగోండి కోడిగుడ్లు, ఎండ్రాయిలు, కోడిగుడ్లు, ఎండ్రాయిలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, సరిపడా చింతపండు, ఆయిలు ఆయిలు కొత్తిమీర, కరివేపాకు, పసుపు, కారం, గల్లుప్పమ్మ. ఇప్పుడు ఎలా ఇవాళ కోడిగుడ్లు, ఎండ్రాయిలు పులుసు పెడుతున్నాను. మేమైతే ఇలా వండుతామమ్మా, మీరు ఎలా వండుతారో కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఎలా వండుతున్నానో చూపిస్తానమ్మా. ఇదిగోమ్మా సరిపడా నూనె పోసుకుని, గుడ్లు అంటే నీసు కదమ్మా, కొంచెం నూనె ఎక్కువ ఉండాలి. ఇదిగో ఇదేమో ఇదేమో ఎండ్రాయిలు యాప్టాకమ్మా. మాలో కొంతమంది వాళ్ళు నీసు తిన్నోళ్ళు ఉన్నారు. ఉల్లిపాయ పులుసు పెట్టినాక గుడ్లును ఎండ్రాయిలు కలుపుతానమ్మా. ఏపి ఎలా వండుతానో చూపిస్తా. ముందుగా ఎండ్రాయిలు వేసుకుని చక్కగా ఎర్రగా వేపేసి పక్కన పెట్టుకుందామమ్మా. ఈ బందర్ నుంచి మా అమ్మాయి పంపించిందమ్మా పెద్ద పెద్ద ఎండ్రాయిలు, మాకైతే చాలా బాగా ఇష్టం. ఇదిగోమ్మా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. కొంచెం మాకు జనాభా ఎక్కువమ్మా, అందుకని నేను ఏది వండినా ఎక్కువ ఎక్కువ వండుతాను. రెండోది నీసు కూర, ఎండ్రాయిలు, ఉప్పు చేపలు అంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. ఇదిగోమ్మా తొందరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయని ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి మగ్గ పెడతానమ్మా మూత పెట్టి. చక్కగా ఇంకమ్మా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి మగ్గ పెడతాను. చక్కగా ఇదంతా కలగలిపేసి మూత పెట్టి ఓ పది నిమిషాలు మగ్గనిస్తే బాగుంటుందమ్మా. ఇదమ్మా చక్కగా టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయినాయి. కొత్తిమీర, కరివేపాకు వేసేస్తున్నా.
ఇగమ్మా చక్కగా సరిపడా కారం, పసుపు ఇందాక వేసాను కదా, పసుపు కా ఉప్పు. ఇదమ్మా ఇది ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిచ్చినాక పులుసు పోస్తానమ్మా. ఇదమ్మా సరిపడా పులుసు పోస్తున్నా. పులుసు పోసినాక ఒక పది నిమిషాలు మగ్గనిచ్చి, ఒక పావు గంట పది నిమిషాలు మగ్గనిచ్చినాక ఒత్తి ఉల్లిపాయ పులుసు విడిగా తీసేసిన తర్వాత అప్పుడు గుడ్లును ఎండ్రాయిలు వేస్తానమ్మా. అమ్మా చక్కగా ఉడికిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఉప్పు చూద్దాం. సూపరు, అన్నీ బాగున్నాయి, అంతా సరిపోయింది. మా అబ్బాయి కొంచెం కూర తీసేసి ఇదిగోండి ఎండ్రాయిలు వేపాను కదండి ఇందాక, చక్కగా ఎర్రగా గుడ్లు. ఇదిగోమ్మా చక్కగా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే ఉప్పు కారం పులుపు నీట్గా పడతాయి అమ్మ. చక్కగా కారం కారంగా ఉంటుంది గుడ్డు కాడ. నేను వండిన కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్. ఉంటామ్మా, బాయ్.